తక్కువ డబ్బుకు ఎక్కువ బంగారం ఇస్తామని నమ్మబలికి అమాయకుల వద్ద నుంచి డబ్బు వసూలు చేసి మోసం చేసిన ముఠాను కైకలూరు రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాకుండా వారి వద్ద నుంచి 16 లక్షల రూపాయల నగదు, నకిలీ బంగారు పూసల దండ, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసు వివరాలను ఏలూరులోని జిల్లా కేంద్ర పోలీస్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వెల్లడించారు. కృష్ణా జిల్లా పెడన మండలం చెన్నూరు గ్రామానికి చెందిన పండ్రాజు రవీంద్ర కుమార్ గత 4 సంవత్సరాలుగా ముదినేపల్లి మండలం శ్రీహరిపురం గ్రామంలో చేపలు, రొయ్యల చెరువులను సాగు చేస్తున్నాడు. ఇతని వద్ద గతంలో నెల్లూరు జిల్లాకు చెందిన దబ్బా ఈశ్వర్ అనే వ్యక్తి పనిచేసేవాడు. ఇతని వద్ద గతంలో నెల్లూరు జిల్లాకు చెందిన దబ్బా ఈశ్వర్ అనే వ్యక్తి పనిచేయడంతో కొంతకాలం క్రితం రవీంద్రకు ఫోన్ చేసి తన వద్ద బంగారం ఉందని, మార్కెట్ ధర కంటే తక్కువ ధరకు ఇచ్చేస్తానని నమ్మించాడు. మొదటి విడతగా 5 లక్షల రూపాయలు కూడా తీసుకున్నాడు. మిగతా డబ్బు చెల్లించి బంగారాన్ని తీసుకునేందుకు విజయవాడ రమ్మని అక్కడ నుంచి గుంటూరుకి, తర్వాత NH 16పై ఉన్న వెంకటాచలాన్ని రప్పించాడు. అక్కడ రవీంద్రను బాణావత్తు చిన్న, బోక్య శ్యామ్ మరికొంతమందితో కలిసి ఈశ్వర్ బెదిరించి 15 లక్షల రూపాయలు తీసుకుని పరారయ్యాడు. దీనిపై బాధితుడు పోలీసులను ఆశ్రయించగా వివిధ బృందాలుగా ఏర్పడిన పోలీసులు వారు ఈ ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు ఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో కైకలూరు రూరల్ సిఐ రవికుమార్, ఎస్ఐలు విఎస్వి భద్రరావు, సూర్య రామచంద్రరావు, వి వెంకటేశ్వరరావు తదితరులు ఉన్నారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మన Kaikaluru rural circle and especially మన ముదినేపల్లి పోలీస్ సిబ్బంది, మన డిఎస్పి గారు, ఏలూరు డిఎస్పి గారు శ్రావణ్ కుమార్ గారు అందరూ కలిసి ఒక చక్కని గ్యాంగ్ని పట్టుకున్నారు. ఈ గ్యాంగ్ ఒక టాలెంట్ ఏమంటే, బాగా చేపల చెరువులు ఎవరు చేస్తున్నారు, ఎవరి దగ్గర బాగా డబ్బు ఉంటుంది, అది బాగా అంచనా వేయగలుగుతారు. ఎలా అంచనా వేయగలుగుతున్నారంటే, వీళ్ళందరూ ఒక షికారీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు. పక్షిరాజగూడెం అన్న వీళ్ళ పేరు కూడా, ఊరి పేరు కూడా, ఈ పక్షుల్ని తరమడానికి వీళ్ళని చాలామంది హైర్ చేసుకుంటారు. పిట్టలు కొట్టే వాళ్ళు అంటాం మనము. దాని ద్వారా ఎవరు, ఏ రైతు ఎంతమంది పిట్టల్ని కొడుతున్నారు, దాని ద్వారా ఒక అంచనాకు వస్తారు. ఎంత వీళ్ళ దగ్గర డబ్బు ఉండే అవకాశం ఉంది, దాన్ని బట్టి వీళ్ళకి ఈ బంగారం ఆశ చూపించి, ఈ ఫలానా మైసూర్ దగ్గర మేము మా పొలంలో పని చేసుకుంటుంటే మాకు లంకె బిందెలు దొరికాయి, బంగారం దొరికింది, ఆ బంగారం ఎలా అమ్ముకోవాలో మాకు తెలియదు అని చెప్పి ఒక మాయలాగా మాయ మాటలు చెప్పి అందులో వీళ్ళ దగ్గర పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద కొంచెం నమ్మకం కూడా క్రియేట్ చేసుకోగలుగుతారు. ఆ నమ్మకాన్ని ఆసరా చేసుకొని వీళ్ళకి ఈ బంగారం అనేది ఆశ చూపించి ట్రాప్లోకి లాగుతారు. ట్రాప్లోకి లాగినప్పుడు నిజంగానే కొంత బంగారు మాయ కనికట్టు అంటాం మనం, కనికట్టు చేసినట్లు చూపించి ఒక 2-3 అక్కడ చూపించిన మన ఇదే దీన్ని గొలుసుల్లో బాల్స్ లాంటివి ఇస్తారు మన చేతికి, నిజం బంగారే కొంచెం ఇస్తారు. అది తీసుకెళ్ళి పాపం ఈయన చెక్ చేసుకున్నప్పుడు అది నిజంగా 99% బంగారం, 24 క్యారెట్ గోల్డ్ అని అనుకుంటారు. అనుకొని ఇంకా ఎక్కువ కొనడానికి అప్రూవల్ తీసుకోవడానికి వీళ్ళకి డబ్బు అంతా కలెక్ట్ చేసుకొని వీళ్ళు ఒక చోటుకి రమ్మంటారు. ఆ చోటుకి రమ్మన్నప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళని మళ్ళీ బెదిరించి చంపేస్తామని చెప్పి రకరకాల భయం చూపించి దాడి చేసి వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ అంతా లాక్కొని పరారీ అయిపోతారు. మదనపల్లి డిఎస్పీ గారు, అక్కడ క్రైమ్ సిబ్బంది అందరూ కూడా చాలా చక్కగా సహకరించారు. నేను ఇంకొకసారి వాళ్ళందరినీ అభినందిస్తున్నాము. ఎట్లా ఇట్లా ఒక బ్లైండ్ కేసు, కంప్లైనెంట్ కూడా ఇబ్బంది పడుతున్న కేసు నుంచి తీసుకొచ్చి డిటెక్ట్ చేసి ఆ అమౌంట్ని కూడా రికవర్ చేయడం అంటే చాలా హార్డ్ వర్క్ చేసి చాలా రోజులు వర్కౌట్ చేసుకొని they have done a wonderful job. I congratulate all of them.